ఈరోజు కేంద్ర ప్రభుత్వ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్రంలోని కేంద్ర కార్మిక సంఘాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు సమావేశమై ఈ నెల మరి పదహారు నుంచి ఇరవై రెండు వరకు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తూ, అందులో ప్రచారం చేయాల్సింది ఏంటంటే నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయాలి, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేయరాదు, రైల్వే కానీ బ్యాంకులను కానీ ఇన్సూరెన్స్ కంపెనీలను కానీ మూత వేసి అవి పెట్టుబడిదారులకు కార్పొరేట్ శక్తులకు మేలు చేసేందుకోసం చేసే విధానాన్ని ఆపాలి. అదేవిధంగా పెరుగుతున్నటువంటి ధరలకు కళ్ళెం వేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మరి పెద్ద ఎత్తున కూడా దేశంలో పేదరికం ఒక పక్క పెరిగిపోతుంటే మరొక పక్క గరీబ్ కళ్యాణ యోజన కింద ఏదైతే ఐదు రూపాయలకు మరి ఐదు కిలోల బియ్యం ఈ ప్రభుత్వం పంపిణీ చేస్తున్నామని చెప్తుందో అది కూడా ఒక రకంగా ప్రజా పంపిణీ పథకాన్ని రద్దు చేయడమే. అదేవిధంగా ఐదు లక్షల ఇన్సూరెన్సు డెబ్బై సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి ఇల్లు ఎవరైనా ఈఎస్ఐ కార్డు కలిగినటువంటి వాళ్ళు కోట్లాది మంది కార్మికులు ఉంటే ఆ ఈఎస్ఐ చట్టాన్ని కూడా నిర్వీర్యం చేసేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వాన్ని. ఈ విధమైనటువంటి చర్యలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ కార్మికుల మీద దాడులు చేస్తుంది, కార్మిక చట్టాలను రద్దు చేస్తుంది, కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాస్తున్నది, కనీస వేతనాలు ఇవ్వడం లేదు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ వారం రోజులు ఇరవై రెండు వరకు ప్రచార కార్యక్రమాలు చేసి ఇరవై మూడు నాడు మరి దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలలో భాగంగా మన హైదరాబాదులో కూడా అన్ని జిల్లాలలో జరిపి పట్టణాలలో మండలాలలో జరుపుకుంటా హైదరాబాదులో కూడా పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అన్ని రంగాలలో పనిచేస్తున్నటువంటి కార్మికులు స్వచ్ఛందంగా పాల్గొని ఈ కేంద్ర ప్రభుత్వ విధానాల వ్యతిరేకంగా పోరాటాలకు ముందుకు రావాలని చెప్పేసి AITUC Telangana రాష్ట్ర సమితి తరఫున విజ్ఞప్తి చేస్తున్నా.